హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో తాటి అప్పాలు విరిగిపోకుండా కరకరలాడుతూ లోపలి వరకు ఉడికి చక్కగా ముద్దగా లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
ఈ తాటి
పండ్లు సీజన్లో తప్ప చూద్దామన్నా ఎక్కడ దొరకవు కదూ. మీకు సీజన్లో ఉన్నప్పుడు దొరికితే మాత్రం ఖచ్చితంగా ఒకసారి తెచ్చుకొని ఇలా thati rottelu కానీ, thati appalu కానీ, తాటి కుడుములు కానీ చేసుకుని తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తాటి రొట్టెని చేసేటప్పుడు చాలా మందికి విరిగిపోతూ ఉంటుంది, లోపలి వరకు ఉడకకుండా అలాగే ముద్దలా ఉండిపోతుంది కదా.
అలాంటి ప్రాబ్లమ్స్
ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా నేను చెప్పే టిప్స్ చేస్తూ చేశారంటే పర్ఫెక్ట్ thati rotte మీకు వచ్చేస్తుందండి. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా దీనికోసం ఫ్రెష్గా పండినటువంటి రెండు తాటి పండ్లు తీసుకుని చిక్కటి గుజ్జు తీసుకుని పెట్టుకోవాలి. మీరు గుజ్జు తీసుకునేటప్పుడు గింజకి ఏ మాత్రం నీరు అంటించుకోకుండా గుజ్జు తీసుకుంటేనే తాటి కుడుములు చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే గుజ్జు కూడా పీచులు లేకుండా చక్కగా వచ్చేస్తుంది. ఇలా తీసుకున్నటువంటి తాటి గుజ్జులోకి ఒక కప్పు బెల్లం వరకు వేసుకున్నానండి. ఇక్కడ బెల్లాన్ని మీరు తురిమి పెట్టుకుని కూడా వేసుకోవచ్చండి.
ఇక్కడ
నేనైతే ఇక్కడ మిక్సీ పట్టేసుకుని కప్పు బెల్లాన్ని వేసేసుకుంటాను. అలాగే ఇందులోని రెండు కప్పుల తాటి గుజ్జుకు కప్పుల ఇడ్లీ రవ్వ వరకు పడుతుందండి.
మూడు కప్ ఇక్కడ
ఇడ్లీ రవ్వ అనేది మీరు కొద్దిగా నీరు వేసి కొంచెం సేపు నానబెట్టుకునైనా వేసుకోవచ్చండి. లేదంటే ఇలా డైరెక్ట్గా వేసుకున్నా ప్రాబ్లం ఏమీ ఉండదన్నమాట. మీకు తాటి గుజ్జులో ఉన్న నీరు అలాగే బెల్లం మిక్సీ పట్టుకున్న తర్వాత వచ్చే నీరు ఇందులోకి సరిపోతుందన్నమాట. మనకి రవ్వ చక్కగా నానిపోయి ఉంటుంది. నేను తీసుకున్న తాటి పండ్ల గుజ్జు చాలా తీయగా ఉందండి, అందుకని ఇక్కడ కప్పు బెల్లం వరకు వేసుకుంటున్నాను. కొన్ని కొన్ని తాటి పండ్ల గుజ్జు వచ్చేసి చాలా చప్పగా ఉంటుంది, అలాంటప్పుడు మీరు కప్పున్నర బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రవ్వంతా తాటి గుజ్జులో కలిసేంత వరకు చక్కగా నిదానంగా కలుపుకుంటూ ఉండాలండి.
సరిపోతుంది.
మనకి కన్సిస్టెన్సీ అనేది మరీ జారుగా ఉండకూడదు, అలానే గట్టిగా ఉండకూడదు. మనం ఇడ్లీ పిండి ఎలా వేసుకుంటామో అలా ఉంటే సరిపోతుంది. ఇది తాటి గుజ్జు కాబట్టి రొట్టె విరగకుండా ఉండాలంటే ఇడ్లీ పిండి కంటే కాస్త గట్టిగా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. చూడండి, మీకు ఇక్కడ కన్సిస్టెన్సీ చూపిస్తాను. ఇడ్లీ పిండి కంటే కాస్త గట్టిగా జారుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చివరిగా ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఇది కూడా చక్కగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలిపెట్టుకున్న మిశ్రమాన్ని ఓ అరగంట పాటు పక్కన ఉంచేసారంటే ఇందులోని రవ్వ కూడా తాటి గుజ్జును పీల్చుకొని చక్కగా నానిపోయి ఉంటుంది. ఈ పిండితోనే మనం thati appalu చేసుకోవచ్చు, తాటి గారెలు చేసుకోవచ్చు, తాటి కుడుములు చేసుకోవచ్చు, అలాగే తాటి రొట్టెలు కూడా చేసుకోవచ్చు.
ఈ
దేనికైనా సరే కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని కడాయి కాస్త వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మనం నానబెట్టుకున్న తాటి గుజ్జు నుంచి చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని ఇలా అప్పాలు ఒత్తుకుంటే సరిపోతుందండి. మీకు ఇక్కడ సైజ్ అనేది మీ ఇష్టం అనమాట. నేనైతే చిన్న చిన్నగా ఒత్తుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి ఫ్లేమ్ అనేది లో టు మీడియంలో ఉంచుకుని దోరగా కాలిన తర్వాత రెండవ సైడ్ కూడా తిప్పేసుకుని చక్కగా దోరగా కాల్చుకోవాలండి.
ఒకవైపు
మనకి అప్పం అనేది ఎక్కడ కూడా అతుక్కోకుండా చక్కగా వచ్చేస్తుంది. మీరు ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకున్నారంటే కింద త్వరగా మాడిపోతుంది, అలాగే మనకి లోపలి వరకు ఉడకకుండా శుద్ధగా ఉండిపోతుంది అనమాట. ఇలా చక్కగా సిమ్లో పెట్టుకుంటేనే మనకి రొట్టె అనేది చక్కగా కాలుతుందండి. ఇలాగే మీరు చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఇలా రొట్టెలు ఒత్తుకుంటే చక్కగా వచ్చేస్తాయండి. చాలా సింపుల్ ప్రాసెస్ కాదు, ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేయండి.
ట్రై చేస్తే మీ
ఎలా వచ్చిందో నాతో ఫీడ్బ్యాక్ షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే కనుక ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.